Hello guys, welcome to my channel. ఈరోజు డే 3లో పార్ట్ 2 ఇది. మీకు చెప్పాను కాబట్టి పార్ట్ 1లో చూడనైతే చూసేయండి. పార్ట్ 1 మీకు ఆల్రెడీ చెప్పాను. మా చిన్నాన్న అయితే సపరేట్గా స్పెషల్ వీడియో అయితే ఉంది, అది మీకు చూపిస్తానని చెప్పి. సో ఇక్కడ ఆయన అయితే ఏం చేస్తున్నారో మీకు అన్నీ చూపిస్తాను. నేను వచ్చానని చెప్పి నా కోసం ఆయన పని అయిపోయిన తర్వాత నా కోసం ఆయన చాలా టైం అయితే ఇచ్చారు. చిన్నాకి నేనంటే చాలా ఇష్టం. సో ఆయన ఏమేమైతే చేశారో మీకు అన్నీ చూపిస్తాను. మా చిన్నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం. మా చిన్నాన్న చేపలు అయితే కోస్తున్నారు.
హాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
ఆయన చేసిన అల్లరి అవన్నీ నాతో పాటు మీరు కూడా చూసేయండి. చేపలు అయితే అయిపోయిన తర్వాత చిన్నోడిని అయితే ఆడిస్తున్నారు. చిన్నోడు అన్నం తినట్లేదు, మారం చేస్తున్నాడు. తాత కావాలి తాత కావాలి అంటున్నాడు. తాత వచ్చిన వెంటనే హ్యాపీనెస్ అసలు మామూలుగా లేదు. సో అన్నం అయితే తినిపిస్తున్నారు.
హాయ్.
ఈ గుమ్మడికాయలు తీరా ఇగో.
చూడు, ఏయ్ ఏయ్, ఇటు ఇటు
అది అది
ఇటు ఇటు.
అటు అటు చూడు, అది అత్తమ్మకు చూడు.
మా చిన్నాన్నకి పిల్లల హ్యాపీనెస్ అంటే ఇంకేది ముఖ్యం కాదు. అంటే
అత్తమ్మకు చూడు.
అమ్మ అమ్మ
చూడండి ఎంత చక్కగా ఆడిపిస్తున్నారు. పిల్లోడికి అన్నం తినిపిస్తున్నారు, నాకు మొక్కలు అయితే చూపిస్తున్నారు.
అమ్మ.
ఇది నెల్లెరిగాడమ్మా, ఇది బంగాళదుంప మొక్క, బంగాళదుంప.
ఇంకోటి
ఇంకోటి ఏమైనా ఇలాగ అందరూ ఉన్నాయి మొక్కలు, ఇంకేమైనా మొక్కలు కదా ఎంత పెద్ద.
ఈ వంకాయ కదా,
ఇగో యాగన్ ఫ్రూట్ అని మొక్క ఇది.
డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇది. ఇది తీసేవా పిల్లల, ఈ పిల్లల తల్లిని.
డ్రాగన్ ఫ్రూట్ పిల్లలు అయ్యి.
ఈ ఇంట్లో గంట పెట్టుకుంటారు కదమ్మా, ఈ పార్కింగ్ అయ్యి ఈ పాటి తయారు చేయక లేకపోతే చాలా అయిపోయాను. అవన్నీ పిల్లలు వచ్చాను, అది మట్టి సరిపోతలేదు.
అవును,
అవి పెద్ద కడితే చాలా మొక్కలు వచ్చాయి.
గాంధీ గట్టా రావని చెప్పు.
ఏ వంకాయ?
వంకాయ వంకాయ.
చట్నీ కూడా వీడియో తీస్తున్నా. సో ఇటైతే ఇంకా పూలు ఉన్నాయి, సన్నజాజి పూలు కూడా ఉన్నాయి. సన్నజాజి, కనకాంబరాలు, చాలా రకాల పూలు కూడా ఉన్నాయి. తులసి మొక్క అన్నీ అయితే ఉన్నాయి.
దాని తర్వాత ఇటు సైడ్ అయితే సేమ్ బ్యాక్ సైడ్ గార్డెన్ అయితే ఉంటుంది. ఇక్కడ గుమ్మడికాయ కూడా కాసింది. వీళ్ళు గుమ్మడికాయ చెట్టు కూడా ఉంది. గుమ్మడికాయ చూపిస్తున్న చూడండి పెద్దది, అది కూడా వీడియో తీయని చెప్పి అన్నారు. జాంకాయ చెట్టు కూడా ఉంది వీళ్ళకి. ఉండండి మీకు ఇంకా దగ్గరగా గుమ్మడికాయ చూపిస్తా. ఇది కొన్ని గుమ్మడికాయ, చాలా గుమ్మడికాయల చెట్టు అయితే ఉన్నాయి. అలానే ఈ చెట్టుని ఏమంటారో చెప్పండి. దానికి కూడా పెద్ద కాయ అయితే ఉంది. ఏదైతే కాయ ఏమంటుందో కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. ఎంట్రన్స్లో ఇటు నుంచి చూస్తే అన్ని మొక్కలే, మనీ plant, అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి. అటు సైడ్కి వెళ్ళి ములక్కాడ ఉంది ఎంట్రన్స్లో అని చెప్పి అన్నాను. పైకి అయితే వెళ్ళా, ఇక్కడ నుంచి తీసా ములక్కాడ చెట్టు కూడా ఉంది. వీళ్ళు వెజిటేబుల్స్ కానీ ఏదైనా సరే బయట నుంచి సాధారణ తెచ్చుకోరు. ఇంకా బ్యాక్ సైడ్కి వస్తే ఇక్కడ పప్పాయ చెట్టు కూడా ఉంది, అది కూడా తీయని చెప్పి అన్నారు. అంతే ఇంకా వీడియో. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం ఒక నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఈరోజు మా చిన్నంత వీడియో అయిపోయింది. రేపు నెక్స్ట్ వీడియోలో మా అల్లుడు అల్లరి అయితే చూపిస్తాను. అంతవరకు స్టే ట్యూన్, బాయ్ బాయ్.